ఒకానొకప్పుడు అయోధ్యానగరంలో ఒక ధర్మశాల ఉండేది. అది ఒక సాధువు పర్యవేక్షణలో ఉండేది. ఆయనకు శ్రీరాముడంటే అత్యంత భక్తి. ఎల్లవేళలా జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని కీర్తిస్తూ ఉండేవాడు. ధర్మశాల ఆఖరి అంతస్తులో ఒక గదిలో ఆయన శ్రీరాముని ప్రతిమను స్థాపించి ప్రతిరోజూ తెల్లవారుజాము నాలుగు గంటలకు శ్రీరాముని భజన కీర్తనలు చేసేవాడు. ఒకసారి ఆ ధర్మశాలలో కిషోర్ అనే యువకుడు రాత్రి ఉండడానికి వస్తాడు. పగలంతా అతను ఎంతో పనిచేసి అలసిపోయి ఉంటాడు. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా సాధువు తెల్లవారుజామున శ్రీరాముని జపం మొదలు పెడతాడు. గట్టిగట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని కీర్తిస్తుంటాడు. ఇంతలో కిషోర్కు మెలకువ వస్తుంది. అప్పుడు సమయం చూస్తే తెల్లవారుజాము నాలుగు గంటలవుతుంది. కిషోర్కు గాఢ నిద్ర వస్తూ ఉంటుంది. కాని సాధువు చేసే రామనామ జపం వల్ల అతనికి మెలకువ వచ్చేస్తుంది. కిషోర్ తన గది నుంచి ఆఖరి అంతస్తులోని శ్రీరాముని విగ్రహం పెట్టిన గది వద్దకు వెళతాడు. అక్కడ సాధువు రామనామ కీర్తన చేస్తుంటాడు. కిషోర్ అక్కడికి వెళ్ళి సాధువుతో, అయ్యా, గట్టిగట్టిగా రామనామ కీర్తన చేసే సమయమా ఇది? ధర్మశాలలో అందరూ నిద్రపోతున్నారు. ఇంత పొద్దున్నే అందరి నిద్ర ఎందుకు పాడు చేస్తున్నారు? ఇలా రామనామ కీర్తన చేయడం వల్ల మీకేం లభిస్తుంది అని అంటాడు. కిషోర్, నాకేమిటి, మొత్తం లోకానికే తినడానికి ఇంత తిండి దొరుకుతోంది ఈ రామనామ జపం వల్లనే. ఏమంటున్నారు బాబా? నేను కష్టపడడం వల్ల నాకు తినడానికి తిండి దొరుకుతోంది, మీ రామనామ జపం వల్ల కాదు. కిషోర్, నువ్వు ఇంకా అజ్ఞానివే. రామనామ శక్తి గురించి నీకింకా తెలీదు. నువ్వు అనవసరమైన చర్చ చేస్తున్నావు. లోకంలో సమస్త జీవులకు ఈ నామం వల్ల మాత్రమే తినడానికి తిండి దొరుకుతోంది. అలా అయితే ఒక షరతు పెట్టుకుందాం బాబా. నేనిప్పుడే జై శ్రీరామ్ అంటాను. వచ్చే ఇరవై నాలుగు గంటల పాటు నేనేమీ తినను. నా ముందర ఎంత రుచికరమైన వంటలు పెట్టినా నేను తినను. ఒకవేళ ఓడిపోతే ఏం చేస్తావ్? రాముడు నా ప్రమేయం లేకుండా నేను తినేలా చేశాడంటే ఒకవేళ నేను ఓడిపోతే నేను ఎల్లప్పటికీ మీ శిష్యుడనైపోతాను, మీ నుంచి దీక్ష తీసుకుంటాను. ఇలా అని చెప్పి కిషోర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
తన ఇంటికి వెళుతూ కిషోర్ ఆలోచిస్తాడు. ఒకవేళ నేనింటికి వెళ్ళాక అమ్మ బలవంతంగా ఏమైనా తినిపించిందంటే నేను నా షరతు ఓడిపోతాను. ఒక పని చేస్తాను, ఇరవై నాలుగు గంటల పాటు అడవిలోకి వెళ్ళి ఉంటాను. అక్కడైతే నన్నెవరూ చూడను కూడా చూడలేరు, కలవనూ లేరు. ఎవరూ చూడకుండా కలవకుండా ఉంటే నాకెవరూ ఏమీ తినిపించలేరు కూడాను. అడవిలో కూడా తినడానికి ఏమీ దొరకవు. ఇలా ఆలోచిస్తూ కిషోర్ అడవిలోకి వెళ్ళిపోతాడు. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ అతను దట్టమైన అడవిలోకి వెళ్ళిపోతాడు. ఆ అడవిలో ఒక పెద్ద చెట్టుపైన చిటారు కొమ్మనెక్కి కూర్చుంటాడు. కొంచెంసేపటికి ఆ దారి వెంట కొందరు ఆటవికవాసులు వెళ్తుంటారు. వారి నాయకుడు అక్కడే కొద్దిసేపు విశ్రాంతి కోసం ఏర్పాటు చేయమని చెప్తాడు. అక్కడే పొయ్యి వెలిగించి వారి వంటవాడు అందరికోసం వంట చేస్తాడు. దూదెల్లాంటి మెత్తటి రొట్టెలు, రుచికరమైన కూర వండుతాడు. వాటి సువాసన చెట్టుపైన కూర్చున్న కిషోర్ వరకు వస్తుంది. ఈ తిండి నుంచి తప్పించుకోవడానికే నేను ఈ అడవికి వచ్చి ఈ చెట్టుపైన కూర్చున్నాను. చూస్తే ఈ మనుషులు ఇక్కడికే వచ్చి ఇంత రుచికరమైన రొట్టెలు కూర చేసుకోవాలా? ఇంతలో తన షరతు గుర్తొచ్చి కిషోర్ మౌనంగా కూర్చుంటాడు. వారి నాయకుడు, దారిలో కూడా పనికొచ్చేలా కొంచెం ఎక్కువ వండు, వంట చేసుకోవడానికి ఇలాంటి స్థలం మళ్ళా దొరుకుతుందో లేదో అంటాడు. వారందరూ తిన్న తర్వాత మిగిలిన పదార్థాలను వంటవాడు తర్వాత తినడం కోసం మూటలు కడుతూ ఉంటాడు. ఇంతలో ఒక ఆటవికుడు సర్దార్ వద్దకు పరిగెత్తుకుంటూ వస్తాడు. సర్దార్, గజదొంగల గుంపు ఇటువైపే వస్తోంది అని చెప్తాడు. ఇది విని సర్దార్, వెంటనే మనం ఇక్కడ్నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే ఆ గజదొంగలు అందినంతా దోచుకొని మనల్ని కొట్టి వెళ్ళిపోతారు అంటాడు. కొంచెంసేపటికి ఆ గజదొంగలు అక్కడికి వస్తారు. చూస్తే అక్కడ వారికి రొట్టెలు కూర కనిపిస్తాయి. వారిలో కొందరు ఆ భోజనం వైపు వస్తుంటారు. వారి నాయకుడు వారిని వారిస్తాడు. అరే, మతిపోయిందా ఏమిటి? ఈ భోజనంలో విషం కూడా ఉండి ఉండొచ్చు. మనల్ని అంతం చేయడానికి ఎవరైనా ఈ భోజనంలో విషం కలిపి ఇక్కడ పెట్టుండొచ్చు. అందుకే దీనిని తినాలని కూడా అనుకోవద్దు. ఆ వంటల నుంచి మంచి వాసన వస్తుంటుంది. గజదొంగలందరికీ ఆ రుచికరమైన భోజనం చూసి ఆకలి వేయడం మొదలవుతుంది. వారిలో ఒకడు ఆలోచించి ఇలా అంటాడు, ఎవరో ఇప్పుడిప్పుడే వండి ఇక్కడ వదిలి వెళ్లారనిపిస్తోంది. వాళ్ళు అందులో విషం కలపడం మర్చిపోయుండొచ్చు కదా. ఇంత రుచికరమైన భోజనంలో విషం కలిపి పారిపోయేంత ధైర్యం ఎవరికుంటుంది? అప్పుడు వేరొక గజదొంగ అంటాడు, సర్దార్, ఈ భోజనం వండినవాడు ఇక్కడే ఎక్కడో ఉండి ఉండొచ్చు కదా. అలా అయితే ఆ వంటవాడిని ఇప్పుడే వెతకండి. వాడు నాకు కనిపిస్తే వాణ్ణి ఇప్పుడే హతమారుస్తాను. ఇదంతా విన్న చెట్టుపైనున్న కిషోర్ భయంతో వణికిపోతుంటాడు.
చెట్టు ఆకులు జోరుగా ఊగుతుంటాయి. కిషోర్ అక్కడ దాక్కుని ఉండడాన్ని వాళ్ళు చూసేస్తారు. అతనే పథకం ప్రకారం భోజనంలో విషం కలిపి జరిగేది స్వయంగా చూడడానికి అక్కడ దాక్కుని ఉన్నాడని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళంతా కలిసి కిషోర్ను కిందకు దించుతారు. వాళ్ళ నాయకుడు కిషోర్ మెడపై కత్తిపెట్టి అతన్ని అడుగుతాడు, చెప్పు, నువ్వు భోజనంలో విషమెందుకు కలిపావు? కిషోర్ భయపడుతూ, లేదు సర్దార్, నేను అందులో ఎలాంటి విషం కలపలేదు. ఈ భోజనం కూడా నేను తయారు చేయలేదు. ఈ భోజనాన్ని ఎవరో ఆటవికులు వండారు. మీరు రావడాన్ని చూసి వాళ్ళిక్కడి నుంచి పారిపోయారు అంటాడు. దొంగల నాయకుడు కిషోర్ మాటలు నమ్మడు. సరే, నువ్వీ భోజనం వండకపోతే, విషం కలపకపోతే మొదట నువ్వే ఈ భోజనాన్ని తిను అంటాడు. సర్దార్, మీరేమైనా చెయ్యండి, కాని నేనీ భోజనాన్ని మాత్రం తినలేను. తినకపోయావో ఇప్పుడే నా చేతుల్లో చస్తావు. ఇది విని కిషోర్ రొట్టె విరిపి తినడం మొదలు పెడతాడు. దానిలో కిషోర్ విషం కలపలేదని దొంగల నాయకుడికి నమ్మకం కలిగాక దొంగలంతా కలిసి ఆ భోజనాన్ని తింటారు. తాను షరతు ఓడిపోయానని కిషోర్కు అర్థమవుతుంది. ఆ క్షణమే అతను సాధువు మహారాజ్ వద్దకు వెళ్ళి తన ఓటమిని స్వీకరిస్తాడు. స్వామీ, మీరు నిజం చెప్పారు. రామనామ మహిమ అనంతమైనది. ఇష్టం లేకపోయినా ఆయన కృప వల్ల నేను ఆహారం తిన్నాను. అప్పట్నుంచి కిషోర్ రామునికి పరమ భక్తుడైపోతాడు. ఆ తరువాతి కాలంలో ఆ యువకుడే బ్రిజ్మండల్లోని ప్రముఖుడైన సంత్ మేలుదాస్జీ మహారాజ్ పేరుతో ఖ్యాతి పొందాడు. ఒక ఊరిలో యశోద అనే మహిళ తన కోడలు ఉమాతో కలిసి జీవిస్తూ ఉంటుంది. కోడలు శ్రీరామునికి భక్తురాలు, కాని చాలా పిసినారిది. ఒకరోజు యశోదాదేవి వాకిట్లో వంట వండుతూ ఉంటుంది. ఇంతలో ఒక కుక్క అక్కడికి వస్తుంది. ఆ వంటని చూసి అది తోకాడించటం మొదలుపెడుతుంది. యశోదాదేవి, పాపం కుక్కకి ఆకలేస్తున్నట్లుంది అనుకుని దానికి ఒక రొట్టె వేస్తుంది. కుక్క ఆ రొట్టె తినబోతూ ఉండగా కోడలు అక్కడికి వస్తుంది. కుక్క రొట్టె తినడం చూసిన ఆమెకు కోపం వస్తుంది. ఏమిటి, ఇప్పుడు కుక్క కూడా తింటుందా? భోజనమంతా దానికే పెట్టియండి, ఇక్కడ బోలెడని ఆస్తులున్నాయి కదా అంటుంది. యశోదాదేవి, పాపం అది నోరులేని జంతువు, ఒక్క రొట్టె వేస్తే ఏమైపోయింది? దానికి తిండి పెడితే పుణ్యమే వస్తుంది అంటుంది. ఇంకా మీకు వార్ధక్యం వచ్చింది, పుణ్యం సంపాదించి ఏం చేస్తారు? యశోదాదేవికి చాలా బాధనిపిస్తుంది. నేను కుక్కకి ఒక రొట్టె కూడా పెట్టలేనా?
జంతువులే కాదు, అడుక్కునేవారికి కూడా ఆ ఇంటి నుంచి ఏమీ దొరికేది కాదు. ఉమాకి రాజు అనే నాలుగేళ్ల కొడుకు ఉంటాడు. రాజుకి కొన్ని రోజుల నుంచి అనారోగ్యంగా ఉంటుంది. ఎంతోమంది డాక్టర్లకు చూపించినా అతని ఆరోగ్యం కుదుట పడదు. నాన్నా రాజు, ఒంట్లో ఎలా ఉంది నాన్నా? ఉండు, నువ్వు తినడానికి ఏమైనా చేస్తాను. అమ్మా, నాకేమీ తినాలని లేదు. అలా ఎలా? నేను నీకిష్టమైన వంట వండుతాను, నువ్వు తినాల్సిందే. ఉమా వంటింట్లోకి వెళ్ళి రాజుకిష్టమైన వంట వండుతుంది. కాని రాజు ఆ భోజనంలో చెయ్యి కూడా పెట్టడు. తినకుండా వీడికెలా తగ్గుతుందో ఏమో. ఉమా రామభక్తురాలైనందువల్ల ప్రతిరోజు గుడికి వెళ్ళి పూజ చేస్తూ ఉంటుంది. కాని పిసినారితనం కారణంగా దక్షిణగా కేవలం ఒక్క పైసా మాత్రం వేసేది. హే భగవాన్, నాపై దయ చూపించు, నా కొడుకుకు తొందరగా నయం చేయి తండ్రి, నా ఇంట్లో దేనికి లోటు లేకుండా చూడు తండ్రి. ఇది చూసిన పూజారి, దక్షిణగా ఒక పైసా వేశావు, కాని కోరికలు మాత్రం ఎన్ని కోరుతున్నావు అంటాడు. పూజారిగారు, నేనేమిచ్చినా ఆ రాముడైతే తినడు కదా, అవన్నీ తినేది మీరు. బోరడంత దానం చేయడం వల్ల ఏం ఉపయోగం? ఇది విన్న పూజారి, దేవుడికి దక్షిణగా ఇవ్వడం అంటే ఎవరినీ ఆకలితో ఉండకుండా చూడడం. ఎవరికో ఆకలి తీర్చడానికి నా ఇల్లు గుల్ల చేసుకోమంటారా? ఇలా అని చెప్పి దక్షిణగా వేసిన ఒక్క పైసా కూడా తిరిగి తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పూజారి ఆమె గుణాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఉమా ఇంటికి వచ్చేసరికి అత్తగారు పావురాలకు గింజలు వేస్తూ కనిపిస్తుంది. ఇది చూసిన ఉమకు కోపం ఇంకా ఎక్కువైపోతుంది. ఆ ఇల్లంతా దోచిపెట్టండి వాటికి, కుక్కకి రొట్టెలు, పావురాలకి గింజలు, మీ మతేమన్నా చెడిపోయిందా? ఇది విని యశోదాదేవి, ఇన్ని గింజలు వేయడం వల్ల మన ఆస్తులేం తరిగిపోవు కోడలా, ఎందుకంత పిసినారితనం చేస్తావు? అవును, నేను పీనాస్దాన్నే, ఎక్కువ మాట్లాడారంటే మిమ్మల్ని ఇంట్లోంచి పంపించేస్తాను. కోడలి మాటలు విన్న యశోదకు చాలా కష్టమనిపించి తన గదిలోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఆమె ఏడుస్తూ, హే భగవాన్, నా కోడలికి కొంత సద్బుద్ధివ్వు తండ్రి. ఆ రోజు మధ్యాహ్నం కళ్ళు లేని ఒక భిక్షగాడు వారి ఇంటి బయట నిల్చొని, అంధునికి భోజనం పెట్టండమ్మా, మీకు పుణ్యం ఉంటుంది. ఇది విన్న యశోద ఉమా దగ్గరకు వెళ్ళి డబ్బులు అడుగుతుంది. కోడలా, ఒక అంధభిక్షగాడు భిక్షమడుగుతున్నాడు, కొంచెం డబ్బులివ్వమ్మా. ఉమా వంటింట్లో వంట చేస్తూ ఉంటుంది. ఇంత వేడిలో వంట చేస్తున్నాను, కనిపించటం లేదా మీకు? మాటి మాటికి డబ్బులు అడుగుతుంటారు. వెళ్ళండి ఇక్కడి నుంచి, ఆ భిక్షగాడిని కూడా వెళ్ళమనండి. కానీ ఉమా, పాపం అతను అంధుడు. అంధుడైతే నన్నేం చేయమంటారు? వీళ్ళందరికీ దానం చేస్తానని నేనేమన్నా పట్టా కట్టానా? యశోద బయటకు వచ్చి, క్షమించు బాబూ, నీకివ్వడానికి నా దగ్గర ఏమీ లేవు. భిక్షగాడు నిరాశగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. హే రామచంద్ర, నా కోడలి మతి చెడిపోయింది. ఆమెను మంచి మార్గంలో నడిపించు తండ్రి. రాత్రి ఉమా తన గదిలో నిద్రపోతూ ఉంటుంది. నిద్రలో ఆమె శ్రీరాముణ్ణి ధన సంపదలు అడుగుతూ ఉంటుంది. అప్పుడు శ్రీరాముడు ప్రత్యక్ష రూపంలో ఆ గదిలోకి వస్తాడు. శ్రీరాముడు ఆమెతో, నువ్వు ప్రతిరోజూ ధనం సంపద ఇవ్వమని అడుగుతావు. నేను నీ కోరిక తీర్చగలను. కాని దానికి బదులుగా నా ఆజ్ఞను నువ్వు పాటించాలి. తప్పకుండా ప్రభు, మీరేం చెప్తే అది చేస్తాను. రేపు ఉదయం నీ ఇంటికి ఏ భిక్షగాడు వచ్చినా తప్పకుండా ఏదో ఒకటి దానం చేసి వారిని పంపించాలి. ఉమా నిద్రలేచి అత్తగారి దగ్గరకెళ్ళి విషయమంతా చెబుతుంది. యశోదాదేవి, ఆ శ్రీరాముడు మంచి మాట చెప్పాడు. ఉమా, ఇది మీకు సరనిపిస్తోందా? ఇలా అందరికీ దానం చేస్తూ పోతే దాచిన సంపదంతా కరిగిపోతుంది. భగవంతుడి ఆదేశాన్నైతే పూర్తి చెయ్యాలి కదమ్మా. అయినా నువ్వు చింతించకు. రేపు బందుండడం వల్ల ఎక్కువ మంది రారులే. ఇది చాలా మంచి విషయమే. ముగ్గురు నలుగురు వచ్చారంటే వారికి ఏదో కొంత డబ్బిచ్చి పంపించి వేస్తాను. మర్నాడు ఉదయం ఉమా ఉదయాన్నే లేచి ఇంటి బయటకు వచ్చి నిలబడుతుంది. ఎక్కువ మంది రాకూడదని ఆమె మనసులోనే కోరుకుంటూ ఉంటుంది. ఇంతలో ఒక బిచ్చగత్తె వస్తుంది. నేను చాలా పేదదాన్నమ్మా, కొంచెం డబ్బులివ్వరా? ఆ దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు. ఇది విన్న ఉమా, ఉండు, డబ్బులు తీసుకొస్తాను. పోనీలే, ఏదో కొన్ని డబ్బులతో పనైపోయింది, ఇంకా ఎవ్వరూ రాకుండా ఉంటే బావుంటుంది అనుకుంటుంది. ఇంతలో మరొక భిక్షగాడు అక్కడికి వస్తాడు. ఉమా అతనికి కూడా కొన్ని డబ్బులిచ్చి పంపించి వేస్తుంది. తర్వాత మూడవ భిక్షగాడు వస్తాడు. రోజూ ఇంతమంది రారే అని అనుకుంటుంది ఉమా. ఆమె డబ్బులు తీసుకొని వచ్చేసరికి భిక్షగాళ్ల లైను ఉంటుంది. అందరూ దానం చెయ్యమని కలిసి అడుగుతూ ఉంటారు. ఈరోజు బంద్ కదా, ఎవరూ ఇంటి నుంచి బయటకు రారు. మరి మీరేంటి ఒకరి తర్వాత ఒకరు వచ్చి వెళ్తూనే ఉన్నారు? హే భగవాన్, వీళ్ళందరికీ ఎంతో కొంత ఇచ్చి పంపించాలి. ఆమె వారందరికీ తలో రూపాయి ఇస్తుంది. నిశ్చింతగా ఇంట్లోపలికి వెళ్ళడానికని అటు తిరిగేసరికి అటుపక్క కూడా భిక్షగాళ్ల లైను కనిపిస్తుంది. ఆమె వారందరికీ కూడా డబ్బులిస్తుంది. మెల్లగా డబ్బులన్నీ అయిపోతాయి. అప్పుడు ఆమె భోజనం పెట్టడం ప్రారంభిస్తుంది.
మెల్లగా వండిన వంటలు కూడా అయిపోతాయి. ఉమా అత్తగారి దగ్గరకు వెళ్ళి తన కష్టాన్ని చెప్పుకొని రోదిస్తుంది. కూడబెట్టిన డబ్బులు, భోజనం అన్నీ అయిపోయాయి. కాని భిక్షగాళ్ళు మాత్రం వస్తూనే ఉన్నారు. అమ్మాయి, ఇది ఖచ్చితంగా ఆ శ్రీరాముని చమత్కారమే. ఆయన నిన్ను పరీక్షిస్తున్నాడు. లేకపోతే ఇంతమంది భిక్షగాళ్ళు ఎక్కడ్నుంచొస్తారు? రామచంద్ర, నా దగ్గర ఉన్నదంతా అయిపోయింది. ఇప్పుడు ఈ ఇల్లు మాత్రమే ఉంది. దీన్ని కూడా మీరు తీసుకోండి. అప్పుడు శ్రీరాముడు స్వయంగా ప్రత్యక్షమవుతాడు. అమ్మా, నువ్వు నా ఆజ్ఞ పాటిస్తావో లేదోనని నేను నిన్ను పరీక్షించాను. అందుకోసం నేనే భిక్షగాళ్ల రూపంలో వస్తూనే ఉన్నాను. నువ్వు పరీక్ష నెగ్గావమ్మా. నేను ప్రసన్నుడనయ్యాను. పిసినారితనం మంచిది కాదమ్మా. మనలో ఎవరూ ఆకలితో ఉండకుండా ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. శ్రీరాముని మాటలు విన్న ఉమా ఏడవడం మొదలు పెడుతుంది. ఇప్పటినుంచి అందరికీ సహాయపడతాను. అలాగే అవసరంలో ఉన్నవారికి దానం చేస్తాను. మంచి ఆలోచన తల్లి. నీ ధనమంతా తిరిగి పొందుతావు. నీ కొడుకు ఆరోగ్యం కూడా బాగవుతుంది. తథాస్తు అని చెప్పి శ్రీరాముడు అంతర్ధానమైపోతాడు. ఉమాకు తన ధనమంతా తిరిగి లభిస్తుంది. ఆమె కొడుకు ఆరోగ్యం కూడా బాగై ఆడుకోవడం మొదలు పెడతాడు. ఉమా తన పిసినారితనం విడిచిపెట్టేస్తుంది. అవసరంలో ఉన్నవారికి దానం చేయడం మొదలు పెడుతుంది. నేస్తాలు, కథ నచ్చిందా? కామెంట్ బాక్స్లో తప్పక తెలియచేయండి. ధన్యవాదాలు.